8 కోట్ల విలువైన 8 కిలోల యాంపెటమైన్ డ్రగ్తో పాటు కారు, 3 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు బోయిన్పల్లి పోలీసులు. సుచిత్ర నుండి ప్యారడైజ్కు వెళ్లే క్రమంలో అనుమానాస్పదంగా ఉన్న కారును వెంబడించి డైరీ ఫామ్ రహదారిపై పట్టుకున్నారు పోలీసులు. సంగారెడ్డి జిల్లా గుమ్మడిదలకు చెందిన నాగరాజు, క్యాబ్ డ్రైవర్ వినోద్ కుమార్లను అరెస్ట్ చేశారు. దున్నికలకు చెందిన శ్రీశైలం పరారీలో ఉన్నారు. హైదరాబాద్ నగరానికి భారీగా డ్రగ్స్ సరఫరా చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు.
సడన్ బ్రేక్ వెనుకోవాలంతా సడన్ 1 మినిట్ అయిపోయింది.